ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటన శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తాజాగా లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విద్యార్థులకు ఉద్యోగులకు హ్యాపీ న్యూస్ అనమాట. ఎందుకంటే ఉద్యోగాలు చేస్తుంటారు కాబట్టి వేసవి సెలవులు ఎక్కడికైనా వెళ్ళేందుకు వచ్చేందుకు కూడా అద్భుతమైన అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వరుసగా ఐదు రోజులు సెలవులు అయితే వస్తుంది అనమాట. ఈ మధ్యలో ఒక రోజు మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది, కుటుంబం సహా ఎంజాయ్ చేసి రావచ్చు. ఇక సెలవులు అంటే చాలు విద్యార్థులకు ఎగిరి గంతేస్తారు. ఏప్రిల్ నెలలోనే సమ్మర్ హాలిడేస్ ఎలానని ఉంటాయి, కానీ అంతకంటే ముందు వరుసగా ఐదు రోజులు సెలవులు అయితే రానున్నాయి. కేవలం విద్యార్థులే కాదు ఉద్యోగులకు కూడా ఈ సెలవులు అయితే ఉండడంతో కుటుంబం సహా సమ్మర్ వెకేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఏపీలో ఏప్రిల్ అనగా పదిన మహావీరు జయంతి సెలవు ఉంటుంది. ఏప్రిల్ పన్నెండున రెండవ శనివారం, ఏప్రిల్ పదమూడున ఆదివారం, ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి సెలవు అయితే ఉంది. ఈ మధ్యలో పదకొండున అనగా సెలవు కనుక పెడితే చాలు ఏకంగా ఐదు రోజులు ఎంజాయ్ చేయడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత ఏప్రిల్ పదిహేను గుడ్ ఫ్రైడే సెలవు ఉంటుంది. ఏప్రిల్ ముప్పైన బసవ జయంతి ఆప్షన్ హాలిడే అయితే ఉంది. ఇక అదేవిధంగా ఏప్రిల్ ఇరవై నాలుగులో ఏపీలో వేసవి సెలవులు. ఇక తెలంగాణలో కూడా సేమ్ అదే పరిస్థితి అయితే ఉంది. ఏప్రిల్ పదవ తేదీన మహావీర జయంతి, ఇక ఏప్రిల్ పన్నెండున రెండవ శనివారం, ఏప్రిల్ పదమూడున ఆదివారం సెలవులు ఉన్నాయి. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి సెలవు అయితే ఉంది. తెలంగాణలో కూడా ఏప్రిల్ పదకొండున మేనేజ్ చేసుకుంటే వరుసగా ఐదు రోజులు అయితే సెలవులు అయితే.